Pawan Kalyan అభిమానులు మాత్రమే కాదు, ఈసారి మెగా అభిమానులు కూడా ఓజీ చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. చాలా కాలం తర్వాత ఒక మెగా హీరో సినిమాకు అన్ని వర్గాల ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలను ఏర్పాటు చేసిన చిత్రం ఇదే కాబట్టి వరుస డిజాస్టర్ ఫ్లాప్స్ లో ఉన్న మెగా ఫ్యామిలీని ఈ సినిమా రక్షిస్తుంది అనే ఆశతో ఎదురు చూస్తున్నారు. వాళ్ల ఎదురుచూపులకు తగ్గట్టుగానే ఇప్పటి వరకు ఈ చిత్రం నుండి విడుదల చేసిన కంటెంట్ అద్భుతమైన రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. 2 ఏళ్ల క్రితం విడుదలైన గ్లిమ్స్ వీడియో ఈ సినిమా రేంజ్ ని ఎక్కడికో తీసుకెళ్లి పెట్టింది. ఇక రీసెంట్ గా విడుదలైన Fire Storm lyrical video song అయితే మ్యూజిక్ లవర్స్ ని పిచ్చెక్కిపోయేలా చేసింది. ఇది కదా మేము Pawan Kalyan సినిమా నుండి కోరుకునేది అనే రేంజ్ ఫీలింగ్ ని ఇచ్చింది ఈ పాట. విడుదలైన 18 రోజులు పూర్తి అయినప్పటికీ కూడా ఈ పాట ఇప్పటికీ ట్రెండ్ అవుతూనే ఉందంటే ఏ రేంజ్ చార్ట్ బస్టర్ అనేది అర్థం చేసుకోవచ్చు. అభిమానులు ఓజీ కంటెంట్ పరంగా వేరే లెవెల్ సంతృప్తిలో ఉన్నారు. కానీ ప్రమోషన్స్ విషయంలోనే అభిమానులు సంతృప్తిగా లేరు. ఎంతో హుషారుగా ఉండే ప్రొడక్షన్ కూడా మా సినిమా వచ్చేసరికి హ్యాండ్ ఇస్తారు అంటూ Pawan Kalyan అభిమానులు మండిపడుతున్నారు. సినిమా విడుదలకు సరిగ్గా 35 రోజుల గడువు మాత్రమే ఉంది. మొదటి పాట విడుదలై 18 రోజులు పూర్తయింది. 5 రోజుల క్రితం రెండవ పాటకు సంబంధించిన ప్రోమోని త్వరలోనే విడుదల చేస్తామని హీరోయిన్ పోస్ట్ ద్వారా అధికారికంగా సోషల్ మీడియాలో తెలిపారు. కానీ ఇప్పటి వరకు దాని గురించి ఉలుకు పలుకు లేదు. ఇదే అభిమానులకు చిరాకు కలిగిస్తోంది. ఓజీ ప్రొడక్షన్ టీం వచ్చిన మరో సమస్య ఏంటంటే కనీసం ఎప్పుడు విడుదలవుతుంది అనే క్లారిటీ కూడా ఇవ్వరు. సడన్ గా వస్తారు, అప్డేట్ ఇచ్చి వెళ్ళిపోతారు. కనీసం ఎప్పుడు విడుదలవుతుంది అనే విషయమైనా తెలిస్తే అభిమానులు ఎదురు చూసేందుకు వీలుగా ఉంటుంది. ఒక అభిమానికి తన అభిమాన హీరోకి సంబంధించిన అప్డేట్ కోసం ఎదురు చూడడంలో కూడా ఒక మజా ఉంటుంది. దానికి దూరం చేస్తున్నారు OG makers. Harihara Veeramallu team promotions అత్యంత దారుణంగా చేసి సినిమా మీద ఎలాంటి అంచనాలు క్రియేట్ చేయలేకపోయింది. కానీ ఓజీ చిత్రానికి అద్భుతమైన క్రేజ్ ఉంది. కానీ నిర్మాతలు ఆ క్రేజ్ ని సరిగ్గా ఉపయోగించుకోవడం లేదనే కంప్లైంట్స్ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ నుండి ఎక్కువగా వస్తున్నాయి.